హాయ్ పీపుల్, ఏం చేస్తున్నారు అందరూ? బాగున్నారా? ఏం తిన్నారు? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవటం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసుకోవటం మర్చిపోకండి. మీకోసం ఒక న్యాచురల్ వీడియో చూసేయండి.
ఏ అది అమ్మమ్మ తింటుంది నాన్న, అమ్మమ్మ తింటుంది అది. అమ్మమ్మకి అమ్మమ్మ తినని అమ్మా, అన్నీ నీకే కావాలంటే ఎలా చెప్పు. అమ్మమ్మని తిని తల్లి, వద్దు నాన్న. toto నువ్వు తినకూడదమ్మా అది.
నా ఎత్తున చెప్తుంది
అమ్మో ఛీ, అది తినకూడదు, తప్పు
కొరకనైనా కొడుతుంది నన్ను.
తల్లి. వద్దు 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 వద్దు. అమ్మమ్మ ఈట్లేదా నీకు? అలిగావా? గొడవ వేసుకుంటున్నావా అమ్మమ్మ మీదకి? అమ్మమ్మ నువ్వు గొడవ వేసుకున్నావు అనుకో, అమ్మమ్మ వెళ్ళిపోయిద్ది మరి. నిన్ను వదిలేసాడు పో, నువ్వు తినమని. బయటికి వెళ్ళిపోతావా నువ్వు? అమ్మో బయట ఎవరున్నారు? నీ ఫ్రెండ్స్ ఉన్నారా? వెళ్ళిపోతావా?
వాళ్ళిద్దరు షాప్ కాడ కూర్చొని పోయి ఆ పిల్ల మీద పడు.
ఆడుకుంటావా నువ్వు? బయటకు వెళ్ళిపోతావమ్మా? ఓ తల్లి, నేను రానమ్మా, నేను రాను, నాకు భయం. ఈ టైంలో బయట దొంగలు ఉంటారు, నువ్వు ఒక్కడు వెళ్ళిరా, నేను రాను. నన్ను రమ్మనొద్దు, నేను రాను, రానమ్మా టోటోలు, నా మాట విను, కాలు పట్టుకోవద్దు, నువ్వు వెళ్ళిపో. ఆ డోర్ అమ్మమ్మ వచ్చి డోర్ తీసిద్ది, నువ్వు వెళ్ళిపో. అమ్మమ్మ రా. ఓ తల్లి, అమ్మమ్మ కూడా రావట్లేదా? ఓ ఓ తల్లి, ఎందుకే అంత గొంతేసుకొని అట్ట అరుస్తావు ఎందుకమ్మా? అమ్మమ్మ రావట్లేదా?
రాను.
అమ్మమ్మ రాదంటలే, అమ్మమ్మకు కూడా భయమేనంట. నువ్వు పెద్ద టైగర్ కదా, నీకేం భయం లేదు, మాకేమో భయం నాయన, మేం రామమ్మ.
నువ్వు
వెళ్ళు మరి. రేయ్ బుజ్జబ్బాయ్, బుజ్జబ్బాయ్, రేయ్ ఇదిగో, మళ్ళీ ఎక్కడ నిలబడి చూస్తావే? ఎవరి వంక దిగాలుగా చూసినా ఎవరు నిన్ను తీసుకెళ్ళరు. ఆల్రెడీ నీ వాకింగ్ టైం అయిపోయింది. ఇప్పుడు మళ్ళా ఏంటంట, పొద్దుపోయాక నీ వేషాలు, దిండాడ పడేసావు బుజ్జబ్బాయ్. మళ్ళీ దిండు పట్టుకొని ఎవరికి ఇస్తావు అది? ఎవరికి ఇస్తావమ్మా? బయటకు ఎత్తుకెళ్ళి నీ ఫ్రెండ్స్కి ఇస్తావా? బయటకు తీసుకుపోతావా? ఫ్రెండ్స్ ఉన్నారా నీకు? ఓ తల్లే, రాక్షసి పిల్లమ్మ ఈ పిల్ల.
అలా కొడితే డోర్ ఉండిద్దా? అలా కొడితే ఎక్కడైనా డోర్లు ఉంటాయా? ఆ గీతలు చూసావా? ఆ గీతలు చూసావా? ఎందుకు నీ వేషాలు అలా? ఏమన్నంటే అలగటం. అలా కొడతారు ఎవరన్నా డోరు? ఏరా మళ్ళీ దాని గీరి దానికి దానికి ముద్దులు పెడితే అలా అసలు ఎవరైనా కొరుకుతారట? డోర్ని చూసావా అసలు? డబా డబా కొడితే అసలు డోర్లు ఉంటాయా? మళ్ళీ అలిగి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? నీ గదిలోకి వెళ్తున్నావా? మీ డాడీ వచ్చాక ఆ డోర్ అట్ట పోయిన తర్వాత నీకు నీ తాకు తీస్తాడు మీ డాడీ. రే
అయిపోయింది. అయిపోతుంది.
అలిపొచ్చిందా గీకు. డోర్ ఉంటే నీకెందుకు, లేకపోతే నీకెందుకు? ఇలా తయారయ్యా తయారయ్యావేంటి నాన్న? ఏమ్మా రావా ఇక్కడికి? కా బుజ్జబ్బాయి తలుపులు గీకి గీకి ఆకలేసిందమ్మా. నేను ఎక్కడికి వెళ్ళట్లేదు నాయన, నాకు వచ్చే అంత ఓపిక లేదు, నేను రాలేను.
మా వాడి గోలను మీరు కూడా ఎంజాయ్ చేశారా? ఎంజాయ్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Bye bye.